రాంప్రసాద్ అండి, బుచ్చింపేట గ్రామం, లింగంపేట పంచాయతీ. నేను వైఎస్ఆర్ పార్టీలోని ఫస్ట్ నుంచి వైఎస్ఆర్లో ఉండి ఎంతో సేవ చేశాను. సేవ చేసినా నన్ను ఎవరు కూడా గుర్తించలేదు. ఓట్లు వేయాల్సి వచ్చినప్పుడు రండి ఓటు వేయండి అని వినియోగించుకున్న తర్వాత అవసరం లేనట్టు వదిలేశారు. మా బెదరు శేఖరు, అన్నయ్య నేనున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా సరే నేను నిలబడతాను అని మమ్మల్ని నిలబెట్టి ఈ జనసేన పార్టీ మమ్మల్ని దగ్గర చేర్చుకొని మా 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 అవసరాలు తీర్చారు. మా శేఖర్, మా బెదరు శేఖరు, మా పవన్ కళ్యాణ్ అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం లింగంపేట పంచాయతీ శివారు బుచ్చింపేట గ్రామం చెందిన బొడ్డు శేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు కొంతమంది వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం చాలా శుభదినం. వాళ్ళని సాదరంగా ఆహ్వానించి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఈరోజు జనసేనలో పార్టీలో జాయిన్ అయినందుకు వీళ్ళందరికీ కూడా ముందుగా నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రత్యేకంగా నమస్కారం కూడా తెలియజేసుకుంటున్నాను. మీద ప్రజల్లో ఒక మంచి నాయకుడి దగ్గర పనిచేయాలన్న సంకల్పంతో వీళ్ళందరూ రావడం చాలా శుభ సంతోషం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తూ, ఈరోజు చూశారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 3 శాఖలు తీసుకున్నారో, పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, గ్రామీణ అభివృద్ధి, ఉపాధి హామీ, ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా బాధ్యతలు స్వీకరించారు. ఆ రోజు నుంచి కూడా పంచాయతీ లెవెల్లో పల్లె పిలుపు అనే పిలుపుతో గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా ప్రతి గ్రామంలో కూడా రోడ్లను వీధిని సీసీ రోడ్డు వేసి ఇవాళ ముందుకు తీసుకెళ్తున్న సంగతి మీకు తెలిసిన విషయం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 13,300 పైసలకు ఒకేసారి గ్రామ సభలు పెట్టి ఒకేసారి ఆమోద ముద్ర వేసి ఇవాళ గ్రామంలో ఉపాధి హామీని కూడా వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఆయన పరిపాలన ఏ రకంగా ఉందో ఈరోజు మీరు అందరూ కూడా చూశారు. ఆ రోజు కూడా కష్టకాలంలో ఉన్నప్పుడు ఏదైతే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు కూడా ఆయన రాత్రనక పగలనక అనేక కార్యక్రమాలు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎక్కడ ఆపద వచ్చినా అక్కడ జనసేన పార్టీ ఉంటుంది. అయినా కూడా ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నానని ప్రతి ఒక్కరికి కూడా భరోసా ఇచ్చి ఎంతోమంది అనాథ పిల్లలకి ఈరోజు పిఠాపురంలో చూస్తున్నాం. ఆయన సొంత డబ్బులు ఇచ్చి అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5,000 రూపాయలు ఇవ్వడం అన్నది ఏ నాయకుడు కూడా చేసింది దాఖలు లేవు.